నమస్కారం, welcome to wisdom news. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు మండలం గూడూరు పట్టణంలో ఉన్న అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ను గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ తనిఖీ చేశారు. ముందస్తు సమాచారం లేకుండానే వైద్యశాలకు చేరుకున్న ఎమ్మెల్యే ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలు, సిబ్బంది పనితీరు, రోగులకు కల్పిస్తున్న సౌకర్యాలపై సమగ్రంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి పరిసరాల పరిశుభ్రతను, రోగులు వేచి చూసే గదులను, ఔషధాల నిల్వ గదులను ఎమ్మెల్యే స్వయంగా పరిశీలించారు. ఆసుపత్రిలో పనిచేస్తున్న డాక్టర్లు, నర్సులు, ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య సిబ్బందితో మాట్లాడి వారి విధులు, ఎదురవుతున్న సమస్యలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రత్యేకంగా ఆసుపత్రిలోని ల్యాబ్ విభాగాలను తనిఖీ చేసిన ఎమ్మెల్యే రక్త పరీక్షలు, ఇతర వైద్య పరీక్షలు సమయానికి నిర్వహిస్తున్నారా లేదా అన్న అంశంపై రికార్డులను పరిశీలించారు. రోగుల రికార్డులు, మందుల పంపిణీ వివరాలు, హాజరు రిజిస్టర్లు వంటి పత్రాలను కూడా ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. ఆకస్మిక తనిఖీ అనంతరం ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ మాట్లాడుతూ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్న వైద్యులు, సిబ్బంది ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారని ప్రశంసించారు. ముఖ్యంగా ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య సేవకులు నిబద్ధతతో పనిచేస్తున్నారని అభినందించారు. ఆసుపత్రిలో ఉన్న చిన్న చిన్న లోపాలను గుర్తించి వాటిని వెంటనే సరిదిద్దాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ తనిఖీ సందర్భంగా స్థానిక గూడూరు మున్సిపల్ కమిషనర్, ప్రజా ప్రతినిధులు, ఆరోగ్య శాఖ అధికారులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సిబ్బంది కూడా రెగ్యులర్ విజిట్స్ చేస్తూ ఆ టౌన్లో కూడా ఆ, ఇచ్చినటువంటి నియమ నిబంధనల మేరకు పనిచేస్తూ వాళ్ళు ఆ, ఆరోగ్య సేవలు అందించడం జరుగుతుంది. అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. చిన్న చిన్న లోపాలు అవి పెద్దగా ఇది కాకముందే వాటిని సరి చేసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. గతంలో కొన్ని సచివాలయాలు తనిఖీ చేసినప్పుడు ఆ, చిన్న చిన్న లోపాలు గుర్తించడం జరిగింది. అవి ఇంకా మళ్ళీ పునరావృతం కాకుండా జాగ్రత్తగా ఆ, ఉండాలని చెప్పని మన సిబ్బంది ఎవరైతే హెల్త్ సెక్రటరీస్, తర్వాత ఏఎన్ఎంస్ ఎవరైతే ఉన్నారో, ఆ, వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో మనం ఆరోగ్య కేంద్రంలో ఆ రికార్డు కూడా మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నారు. అది పక్కాగా మెయింటైన్ చేయటము, ఎప్పటికప్పుడు మనకున్నటువంటి ఆ, మా స్కీములకు సంబంధించి కానీ లేదంటే ఆ, వివిధ రకాలైనటువంటి మనం డ్రైడే డ్రైడే లాంటివి కూడా చేస్తూ ఉంటాము. ముఖ్యంగా దోమల నిర్మూలనలో మనం ఏం చేయాలి అనేది కూడా రెగ్యులర్గా మీరు చేస్తూ ఉంటారు ఫీల్డ్ మీద డ్రైడే డ్రైడే. ఎందుకంటే దాన్ని మనం చేయటం వల్ల ఏమవుతుందంటే చాలా ఆ, మ- ముందుగా ప్రివెంట్ చేయొచ్చు. డెంగ్యూ, మలేరియా లాంటివి కూడా ప్రివెంట్ చేయడానికి, చికెన్ గున్యా లాంటివి మనం చేయొచ్చు. అలాంటివి ఏవైతే ముందు జాగ్రత్తలు చర్యలు చేసుకోవాలో మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి
అలాగే హెచ్బి కూడా చేయడం జరిగింది.
కొంతమంది చేస్తాం.
మన దగ్గర డాక్టర్లు షార్టేజ్ ఉన్నప్పుడు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నుంచి అప్పుడున్నటువంటి డిప్యూటీ డిఎంహెచ్ గారి ద్వారా కోఆర్డినేట్ చేసి సూపరింటెండెంట్ గారిని రిక్వెస్ట్ చేసి మనకి ఆ క్యాంపుకి ఏ డాక్టర్ అయితే అవసరం అవుతారో వాళ్ళని కూడా ఇక్కడ పిలిచి తీసుకొచ్చి చేసేవాళ్ళు. అప్పుడప్పుడు I doctor, ఈఎన్టీలు కూడా ఇక్కడికి వారానికి ఒకరు లెక్కన విజిట్కి వచ్చి వాళ్ళు కూడా ట్రీట్మెంట్ చేసే పరిస్థితి ఉంది. అయితే కాలం చాలా మారింది, సంఖ్య పెరిగింది, కానీ ఈ యాక్టివిటీస్ అన్నీ తగ్గిపోయినాయి. అందరి అభిప్రాయం ఏంటంటే ఏఎన్ఎంలు సచివాలయానికి ఒక ఏఎన్ఎం ఉన్నారు, ఆ ఏఎన్ఎంలు ఇంటింటికి తిరుగుతున్నారు, అన్ని టెస్టులు చేస్తున్నారు, వారు అన్నిటి కూడా రిజల్ట్ తీసుకొస్తున్నారు అనే ఫీలింగు అందరిలో ఉంది. కానీ దానివల్ల ఎంత రిజల్ట్ వస్తుందో నాకు తెలియదు, కానీ అర్బన్ హెల్త్ సెంటర్ అనేది ఇక్కడ ఉందనే విషయం మాత్రం జనాల్లో చాలా తక్కువ మందికి ఈరోజు తెలుసు అని చెప్పి నేను నా అభిప్రాయం అది. అయితే దేవుడి తర్వాత డాక్టర్ని దేవుడిగా చూస్తారు, డాక్టర్ తర్వాత ఏఎన్ఎంలు లేకుంటే ఆశా వర్కర్నే దేవుళ్ళుగా చూస్తారు. మీరు కేటాయించే టైంలో కొద్ది టైము ఈ హాస్పిటల్లో వచ్చే పేషెంట్ల కోసము, లేదంటే మీ ఏరియాలో ఉన్నటువంటి న్యాచురల్, ఇప్పుడు ఉదాహరణకి వేసవికాలం పోగానే వర్షాకాలం వస్తుంది, వర్షాకాలం పోగానే చలికాలం వస్తుంది, చలికాలం పోగానే మళ్ళీ వేసవికాలం వస్తుంది. ఏడు గంటలకో ఆరున్నరకో ఆరు ఏడున్నరకో పోయి షుగర్ టెస్ట్ ఇస్తారు. ఆ తర్వాత టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకటిన్నర గంట తర్వాత మళ్ళీ షుగర్ టెస్ట్ ఇస్తారు. ఇప్పుడు తొమ్మిది గంటలకు వస్తే తొమ్మిది గంటల దాకా టిఫిన్ చేయకుండా అప్పటికి ఇచ్చి మళ్ళీ వీళ్ళు పోయి టిఫిన్ చేసి మళ్ళీ పన్నెండు ఒంటి గంటకు వచ్చి టెస్ట్కి ఇచ్చే పరిస్థితి ఎవరికి ఉండదు. కాబట్టి ఎమ్మెల్యే గారిని, డాక్టర్ గారిని అదే రిక్వెస్ట్ చేసాం, ల్యాబ్ వరకు వాళ్ళ టైమింగ్స్ మార్చి ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ చేసి ఒంటి గంట దాకా లేకపోతే రెండు గంటల దాకా వారు ఉండేటట్టుగా చూస్తే అందరికీ ఉపయోగం ఉంటుందనే విషయం మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఎమ్మెల్యే గారిని, డాక్టర్ గారిని. అదేవిధంగా అవసరమైతే మీకు ఎవరైతే హెడ్ ఆఫ్ the institute ఉంటారో వాళ్ళ పర్మిషన్తో ఆ కార్యక్రమం చేయాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మెడిసిన్స్ విషయంలో మీరు ఏరియాలో తిరుగుతూ ఉన్నారు, తిరుగుతున్నప్పుడు మీరు ఎవరికి ఏ ప్రాబ్లం ఉంది ఏఎన్ఎంలకు బాగా తెలుసు, అదేవిధంగా ఆశా వర్కర్లకు బాగా తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీకు టచ్లోనే ఉంటారు. ఏ వీధిలో ఎవరు ఉన్నారంటే మాకంటే కూడా మీకే ఎక్కువ తెలుసు. వాళ్ళకి అవసరమైన మెడిసిన్స్ ఇక్కడ ఇక్కడ పెట్టుకుని ఎక్స్పైర్ అయ్యేదాకా ఆడ పెట్టుకునే దానికి బదులు వాళ్ళకి ఇన్ టైంలో వాళ్ళకి అందజేస్తే వాళ్ళకి వాడుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ సేవలు ప్రజలకు విస్తృతంగా అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దాన్ని మాత్రం ఉపేక్షించేది లేదని మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళ విషయంలో మాత్రం మీరు ఆ రేషియోలు పెంచాలని చెప్పి మరొకసారి మీకు విన్నవించుకున్నాను. అలాగే రక్తహీనత ఉండే వాళ్ళకి మనం ఐరన్ క్యాప్సూల్స్ ఇస్తున్నాం, వాటిని కూడా విధిగా మీరు ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ అభివృద్ధి దిశగా పనిచేస్తున్నట్టు మా ఎమ్మెల్యే గారి గురించి కూడా మీకు అన్ని విషయాలు తెలుసు, నాకంటే మీరు కూడా గమనించుంటారు ఆయన్ని. ఇక్కడే కాదు ఏరియా హాస్పిటల్లో కూడా అభివృద్ధి గురించి ఆయన దృష్టి సారించున్నారు. కాబట్టి ఇలాంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా చూసుకొని డాక్టర్ గారు ఉన్నారు, మీరు ఉన్నారు, అలాగే మీరందరూ కలిసి మన కమిషనర్ గారితో కోఆర్డినేట్ చేసుకొని ఏమి సమస్యలు లేకుండా ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు అర్బన్ హెల్త్ సెంటరు ఆకస్మికంగా తనిఖీ చేద్దామని వచ్చాను. ఏ విధంగా జరుగుతుంది, అలాగే ఇక్కడ డాక్టర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ఏ విధంగా పనిచేస్తున్నారు అనే విషయాన్ని కూడా తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఆశా వర్కర్లు అందరూ కూడా బాగా పనిచేస్తారని చెప్పి కూడా మా రత్నయ్య చెప్పారు. అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏఎన్ఎంలు కూడా బాగా చేస్తున్నారు. మేము చెప్పే సూచన ఏంటంటే మీకు, అంటే మీ తప్పు కదమ్మా, ఈ సెక్రటరీ సంబంధించిన మందులు నిల్వ సచివాలయాల్లో ఎక్స్పైర్డ్ సంబంధించిన మందులు ఉంటే తీసి బయటపడేయండి. ఎందువల్లంటే మీరు కావాలని చేస్తారని కదమ్మా, ఒకవేళ మర్చిపోయి మీరు అవి పెట్టుంటే తెలియకుండా కూడా ఆ మందు పోయి ఈ మందు ఇచ్చేస్తే ప్రజలు ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి ఒకసారి పొరపాటు జరిగిందని చెప్పి మా కమిషనర్ గారు, డాక్టర్ గారు చెప్తున్నారు. ఇక మళ్ళీ మళ్ళీ ఆ పొరపాటు లేకుండా చూసుకోమని చెప్పి కూడా ఫస్ట్ టైం కాబట్టి మీ అందరూ కూడా సూచన ఇస్తున్నా. రాని ఈ మీటింగ్ రానటువంటి ఏఎన్ఎం గారు కూడా విషయం చెప్పండి, మళ్ళీ మళ్ళీ ఆ తప్పిదాలు జరగకుండా చూసుకోమని చెప్పి నేను ఏఎన్ఎంలు కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మా అమ్మ కూడా ఏఎన్ఎం, అందుకని మీరంటే గౌరవం నాకు. కాబట్టి దయచేసి అలాంటి పొరపాట్లు చేయొద్దని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరిని కూడా. అలాగే ఇప్పుడే మా రహీం గారు చెప్పారు, గతంలో ఇక్కడ మొత్తం ఓపీ రోజుకి ముప్పై ఐదు మంది వస్తే ఇప్పుడు దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు మంది ఓపీ వస్తున్నారంటే ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు పెరిగింది. అంటే మీ డిపార్ట్మెంట్ వాళ్ళు తిరుగుతున్నారు కాబట్టి, పనిచేస్తున్నారు కాబట్టి ఓపీ పెరిగింది. అయితే అంత తేలిగ్గా ఓపీ పెరగదు ఇక్కడ. ఎందుకంటే మారుమూల అర్బన్ హెల్త్ సెంటర్. గతంలో నేను అంతకుముందు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా ఇక్కడ సుగుణమ్మ డాక్టర్ గారు ఉన్నట్టున్నారు ఇక్కడ. తర్వాత నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత కూడా అప్పుడే కొత్తది ఓపెన్ చేశాం. ఎమ్మెల్యే అయిన తర్వాత అది రెండు వేల రెండు వేల రెండు మున్సిపల్ చైర్మన్ అప్పుడు నేను మున్సిపల్ చైర్మన్ అప్పుడు నేను ఓపెన్ చేశాను తల్లి. మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే గతంలో ఉన్నాను. అప్పుడు కూడా కొద్దిగా ఇబ్బంది అయ్యేటువంటి కార్యక్రమం, కానీ ఇప్పుడైతే మాత్రం కొద్దిగా దాని మీద బెటర్. అలాగే మా డాక్టర్ గారి గురించి కూడా అడిగాం. డాక్టర్ గారు మంచి డాక్టరు, అయితే బాగా చూస్తాడు, రెస్పాన్సిబిలిటీగా ఉంటాడు. అయితే నెల్లూరు కాపురం కాబట్టి కొద్దిగా ప్రాబ్లం అంత తప్ప ఇంకోటి లేదని మా రత్నయ్య గారికి కూడా తెలియజేస్తున్నా. మంచి డాక్టర్, దాంట్లో డౌట్ లేదు. కాబట్టి ఏదైనప్పటికీ మా చెంచురావు చెప్పినట్టు హెల్త్ క్యాంపులు చాలా ముఖ్యం అమ్మా. హెల్త్ క్యాంపులు పెట్టాలి, ఎందుకంటే స్లమ్ ఇదంతా కూడా అంతా పేదవాళ్ళు నివసించేటువంటి పరిస్థితి కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ రావాలంటే పేదవాళ్ళు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి నెలకు ఒకసారి అట్లా ఒకసారి హెల్త్ క్యాంపులు పెడితే బాగుంటుంది. ఎందుకంటే మనందరం కూడా పేద మధ్యతరగతి కుటుంబాలను వచ్చిన వాళ్ళమ్మ. పేదవాళ్ళు పోయి కార్పొరేట్ హాస్పిటల్లో ప్రైవేటు వైద్యశాలలో చూపించాలంటే చాలా ఎక్స్పెన్సివ్ సంబంధించినటువంటి విషయం మీకు తెలుసు. ఎట్లుందో పరిస్థితి ప్రైవేటు వైద్య హాస్పిటల్ సంగతి కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి మీరు అందరూ కూడా పేద కుటుంబాలు వచ్చారు కాబట్టి పేదవాళ్ళకి సేవ అందించాలని చెప్పి కూడా మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఇప్పుడే చెప్పారు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వస్తుంది, మీ హాస్పిటల్ మొత్తం పోద్ది, ఇదంతా కూడా డెమాలిష్ చేస్తారు ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టేటువంటి కార్యక్రమం. ఎందువల్లంటే ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్కి అప్పచెప్పారు కాబట్టి త్వరగా అది కూడా వచ్చేటువంటి కార్యక్రమం తెలియజేస్తున్నాం. అందుకనే మా కమిషనర్ గారితో మాట్లాడా, కమిషనర్ గారు కూడా సైటు అవసరం, ఇంకా ఈ బాలికల హాస్టల్ సైటు కావాలంటే అది మళ్ళీ ప్రాసెస్, రెవెన్యూ కలెక్టర్ గారికి చెప్పాలి, అవన్నీ చెప్పాలి, అది ప్రాసెస్. దానివల్ల మా ఇజ్రాయల్ గారు వాళ్ళ పక్కనే ఇంతకుముందు ఎల్ఐజీ క్వార్టర్స్ ఉందమ్మా, అక్కడ ఉంది స్థలం ఉంది, అది మా కమిషనర్ గారు కూడా చెప్పారు. అదైతే ఇబ్బంది లేకుండా అయిపోతుంది కాబట్టి ఆ సంబంధించినటువంటి నష్టపరిహారం డబ్బులు ఎక్కడ ఏ బ్యాంకులో వేసారో కనుక్కుంటే మా కమిషనర్ గారితో తీర్మానం చేయించి సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి, అది ఆర్డీఓ గారితో మాట్లాడి ఆ స్థలం మీకు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఎందువల్లంటే ఆ పక్క వన్ టౌన్ ఎంత పెద్ద ఉందో టూ టౌను అదే పరిస్థితి. దాదాపు మా కమిషనర్ గారు చెప్పినట్టు ముప్పై ఏడు వేల మంది ఇక్కడ ఈ పక్కే టూ టౌన్లో ఉన్నారు. కాబట్టి ఏ వన్ టౌన్కి ఏమి తీసుకోవాలి టూ టౌన్ కూడా, ఎందుకంటే చాలా ఎక్స్టెంట్ ఉంది, ఇందిరానగర్ కానీ ఇట్లా పోతే చాలా ఉందన్నమాట. ఈ పక్క కూడా ఏంటంటే గాంధీనగర్ నుంచి కూడా మీ దగ్గరికి వస్తారు, అడవి కాలనీ నుంచి దీపావళి నుంచి కూడా మీ దగ్గరికి వస్తారు, ఎక్కడ కూడా ఎక్కడ లేవు కాబట్టి. కాబట్టి ఖచ్చితంగా మీకు అన్ని సదుపాయాలు అయితే కల్పించాల్సిన అవసరం కూడా మా పైన ఉంది. సదుపాయాలు లేకుండా మిమ్మల్ని పనిచేయమంటే కూడా మీరు అంత పనిచేసే పరిస్థితి ఎవరు కూడా అన్ని సదుపాయాలు ఉంటేనే సక్రమంగా పనిచేస్తారమ్మా. మీకు ఏదైనా సదుపాయాలు ఉన్నా కానీ ఖచ్చితంగా ఇక్కడ మీ హాస్పిటల్ కమిటీ చైర్మన్ రహీము చిన్నప్పటి నుంచి కూడా అన్ని సమస్యలు తెలిసినటువంటి మనిషి, అందుకనే ఆయన ఇక్కడ చైర్మన్గా వేసామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఏమైనా ఉంటే మా డాక్టర్ గారు మా రహీం గారితో సంప్రదించి ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా ఖచ్చితంగా మేము అందరం ఇక్కడ ఉండాలని చెంచలమయ్య, మా ఇజ్రాయలు, రత్నయ్య వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి మేము చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇయర్లీ నాలుగు వందల యాభై నాలుగు ప్రెగ్నెన్సీలు అంటే డెలివరీలు చేయాల్సి వస్తే మీరు ఈ సంవత్సరం నాలుగు వందల డెబ్బై రెండు చేశారు. మీ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం తల్లి. అందరూ కూడా చాలా మంచి కార్యక్రమం తల్లి. అంతమందికి ఫుడ్ పోయడం అంటే తమాషా విషయం కాదు. నిజంగా చెప్పినట్టు డాక్టర్లు దేవుళ్ళు, మీరు కూడా దేవతలే, అంటే రెండో మాటలేదు. ఎందుకంటే మీరు లేకపోతే మా పుట్టుకే ప్రశ్నార్థకం. కాబట్టి మీరే చిన్నప్పటి నుంచి బిడ్డను బయటికి తీసి మొత్తం చిన్నప్పుడు పుట్టంగా చూసేది మిమ్మల్ని, తల్లి కన్నా ముందు చూసేది ఎవరిని చూస్తాము? మిమ్మల్ని, డాక్టర్ గారిని చూస్తాం, ఇంకెవరిని చూడం. కాబట్టి అటువంటి ప్రాధాన్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే మా రహీం గారు చెప్పారు ఖచ్చితంగా ఇక్కడ ఏ డాక్టర్ గైనకాలజిస్ట్ గారు ఇంతకుముందు వస్తున్నారని కూడా చెప్పారు. ఖచ్చితంగా నేను డిఎండిహెచ్ గారు ఈరోజు వస్తున్నారు గూడూరుకి, అయితే ఒకవేళ రాకపోయినా నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఆ విషయంలో ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. వీక్లీ వన్స్ కూడా చేస్తారనేటువంటి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. డాక్టర్ గారు మా కంటి ఇవన్నీ ఇస్తారు చెప్పి సఖీ సఖీ అనేటువంటి కార్యక్రమం పెట్టి దాదాపు సఖీ సురక్ష కార్యక్రమం పెట్టి గూడూరులో ఫస్ట్ టైం దాదాపు వెయ్యి మంది సార్ వెయ్యి మంది మహిళలు అక్కడికి వచ్చి ఆ క్యాంపులో పాల్గొన్నారు.
సఖీ సురక్ష, సఖీ సురక్ష, సఖీ సురక్ష. వెయ్యి మంది, వెయ్యి వెయ్యి.
నిజంగా నేను ఫస్ట్ టైం చూసా అంత మెడికల్ క్యాంప్ ఎక్కడ నేను చూడలే. ఆ విధంగా క్యాంప్ పెట్టేదానికి గవర్నమెంట్ అటు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కూడా ఈరోజు శ్రద్ధ వహిస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ బాబు గారు అందరూ కూడా ఈ యొక్క ప్రజల ఆరోగ్య విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా ఈరోజు చేస్తున్న విషయం. అలాగే మన హెల్త్ మినిస్టర్ గారు నిన్నే గూడూరు కాన్స్టిట్యున్సీకి దాదాపు పదకొండు కోట్ల అరవై లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చారు. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గూడూరు అర్బన్ మన అర్బన్ కాదు మన హాస్పిటల్కి కూడా కోటి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చారు. అట్లా ప్రతి మండలంలో ఉన్న హాస్పిటల్కి ఒక కోటి రూపాయలు కోటి యాభై లక్షలు శాంక్షన్ ఇచ్చారు. ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు, ఇప్పుడు దాకా కూడా హాస్పిటల్కి డబ్బులు లేవు. కానీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు హాస్పిటల్కి డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం తెలియజేస్తున్నాం. మళ్ళీ మీకు కూడా తెలియజేస్తున్నాం, గతంలో నేను శాసన సభ్యుడిగా ఉన్నప్పుడే గూడూరులో డయాలసిస్ పెట్టాము మనం. అంతకుముందు ఎవరు కూడా చెప్పిన పరిస్థితి లేదు. సిటీ స్కాన్ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన సిటీ స్కాన్ తీసుకొచ్చాను. అలాగే ఈ యొక్క దగ్గు ఉమ్మికి సంబంధించినటువంటి జబ్బులు టీబీ సంబంధించినటువంటి కూడా ఇక్కడ లేదు. అప్పుడు నేనే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మిషన్ కూడా ఇక్కడ పెట్టించానని చెప్పి కూడా అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే ఏం జరిగినా అది Telugu Desam party government, N D A government తప్ప గత ఐదు సంవత్సరాల్లో ఏమీ జరగలే ఇక్కడ. మీ అందరూ కూడా తెలుసు, మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఎవరు చేస్తున్నారు పని, మన ఆరోగ్యం పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల ఎవరు ఏ ప్రభుత్వం శ్రద్ధగా ఉంది అనేటువంటి విషయం కూడా మీకు కూడా అర్థం కావాలి. అంటే మీ ఇష్యూస్ ఉంటాయి, మీ సమస్యలు ఉంటాయి, అది మీకు బిట్వీన్ గవర్నమెంట్కి మీకు మధ్య ఉంటాయి. కొన్ని నెరవేరుస్తారు, కొన్ని నెరవేర్చలేకపోతారు. మీ పోరాటం మీ పోరాటం మీ పోరాటం చేసి నేను చెప్పను ఎప్పుడు కూడా. కానీ మీరు ఆలోచించాలి, ఈ రాష్ట్రంలో ఏ గవర్నమెంటు మన కోసం పనిచేస్తుంది అంటే పేద ప్రజల కోసం పనిచేస్తున్న విషయాన్ని కూడా మీరు కూడా గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు మాకు ఎమ్మెల్యేలకు కూడా ఏదో గెలిచిపోయినామా, మీ ఎక్కడెక్కడో కాపురాలు ఉందాం ఏడొద్దు అనేటువంటి పరిస్థితి లేకుండా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాకు టైం టేబుల్ ఇచ్చారు. మేము మీలాగనే ఉదయం లేస్తే మాకు పని, ఉదయాన్న ఆరున్నర ఏడు కల్లా ఇంటికాడ జనాభా ఉంటారు, వాళ్ళకి మేము సమాధానం చెప్పాలి, వాళ్ళ ఆఫీస్ సమాధానం చెప్పాలి. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఏం పెట్టారంటే ప్రతి శుక్రవారం గ్రీవెన్స్, ఒక మండలంలో గ్రీవెన్స్ పెట్టాలి ఉదయం నుంచి సాయంత్రం వరకు. మళ్ళీ ఏంటంటే ఒకరోజు అంటే నెలలో ఒకరోజు హాస్పిటల్ విజిట్ చేయాలి, ఏదో ఒక హాస్పిటల్ ఇక్కడ ఎంత జరుగుతుంది ఏంది ఏమంటే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి. లేకపోతే స్కూల్స్ విజిట్ చేయాలి, ప్రతి నెలలో ఒకరోజు స్కూల్స్ విజిట్ చేయాలి. అట్లాగే ఎక్కడన్నా సరే ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆడ పోయి అటెండ్ అవ్వాలి. ఎందువల్లంటే అది మాకు టైం టేబుల్ ఇచ్చేసారు. ఎమ్మెల్యేలకి ఐదు రోజులకు ఒకసారి టైం టేబుల్, నెలంతా దాంతో సరిపోతుంది. మేము కూడా సోమవారం పూట కూడా మళ్ళీ గ్రీవెన్స్ అర్జీలు వస్తే అవి కూడా తీసుకోవాలా, మళ్ళీ రివ్యూ పెట్టాలా, ఏమేమి పరిష్కారం కాలేదో కూడా గవర్నమెంట్కి పంపించాల్సిన విషయం ఉంది. దానికి సపరేట్గా మాకు సపరేట్గా ఎమ్మెల్యేలకు ఆఫీసర్ ఇచ్చారు. ఆఫీసర్కి సిబ్బంది ఒక ఐదు మందిని ఆరు మంది సిబ్బంది ఇచ్చారు. దాంట్లో మా వినయ్, పీ ఫోర్ వినయ్, సాయి ఇద్దరు ఇవన్నీ కూడా చేస్తుంటారమ్మా. ఎప్పుడు ఆఫీస్ ఓపెన్లో ఉంటుంది. ఏదైనా పేదవాళ్ళకి అర్జీలు ఇచ్చినా కానీ డైరెక్ట్ సీఎం పేషోకి లాగిన్కి వెళ్ళిపోద్ది. అక్కడ నుంచి అధికారులు కూడా దాని మీద సూచనలు వస్తాయని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మీరు పేపర్లో చూస్తున్నారు, కలెక్టర్ గారు రివ్యూ మీటింగ్లో సీఎం గారు ఎంత గట్టిగా మాట్లాడుతున్నారో కూడా మీరు చూస్తున్నారు. కాబట్టి మేము కూడా ప్రజలకి సేవ చేసేదానికి ఉన్నాం. ఎందుకంటే మీ అందరి దయ వల్ల ఒకసారి మున్సిపల్ చైర్మన్గా, రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు మీరు అందరూ కూడా. కాబట్టి మీ రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేని తల్లి. కాబట్టి ఏమైనా ఏమైనప్పటికీ ఈ హాస్పిటల్ బాగా పనిచేస్తున్నారు, మిమ్మల్ని పనిచేయట్లేదు చెప్పలే, బాగా పనిచేస్తున్నారు. ఇంకా కూడా బాగా చేయమని చెప్పి మేము అందరినీ కోరుకుంటున్నా. అట్లాగే అరవై రకాల టెస్టులు ఇక్కడ చేస్తారని చెప్పి చెప్పాడు. నిజంగా చాలా సంతోషం. నాకైతే అర్థం కావట్లేదు, అరవై రకాల టెస్టులు ఇక్కడ చేస్తున్నప్పుడు ప్రైవేట్ ల్యాబులకి ఎందుకు వెళ్తున్నారో జనాలు అర్థం కావట్లేదు. దాని టైం ఏంది, టైం బీయింగ్స్. మనం తొమ్మిది గంటలకు వస్తాం, వాళ్ళు ఆరు గంటలకు వచ్చి బ్లడ్ తీసుకుపోతారు. అంటే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి మీకు చట్టాలు ఉంటాయి, మీ పరిధి ఉంటుంది. మీ పరిధిని దాటి మేము ఉదయం రాని చెప్పేదానికి మాకు హక్కు లేదు. కాబట్టి ఏదైనా అందుబాటులో ఎవరన్నా వచ్చి ఫోన్ చేస్తే, పేదవాళ్ళు ఫోన్ చేస్తే పోయి బ్లడ్ తీసు బ్లడ్ తీసుకుపోతే బాగుంటుందని చెప్పి కూడా మీ అందరూ కూడా సూచన ఇస్తున్నా.
ఫోన్ చేస్తే వస్తారు సార్, ఫోన్ చేస్తే వస్తారు.
అది ఒకసారి మరొకసారి మా డాక్టర్ గారికి ధన్యవాదాలు సార్, సంతోషం. మీ స్టాఫ్ అంతా కూడా బాగా పనిచేస్తారు, ఇంకా కూడా పనిచేయమని చెప్పి కూడా మిమ్మల్ని నేను కోరుతున్నా. ఎందుకంటే హెల్త్ డిపార్ట్మెంట్ నాకు ప్రత్యేకమైన అభిమానం. మా నాన్న హెల్త్ డిపార్ట్మెంటు, మా అమ్మ హెల్త్ డిపార్ట్మెంట్, మా అవ్వ హెల్త్ డిపార్ట్మెంట్, ముగ్గురు హెల్త్ డిపార్ట్మెంట్. కాబట్టి ఆ హెల్త్ డిపార్ట్మెంట్ వల్ల ఈరోజు ఈ స్థాయికి వచ్చాము. కాబట్టి హెల్త్ డిపార్ట్మెంట్ అంతా గౌరవం కాబట్టి తల్లి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ ఏ చిన్న పొరపాటు లేకుండా పనిచేస్తారని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.